పిలుస్తున్నాం. ఎందుకు ఇటువంటి మార్పులు సంస్కరణలు తీసుకురావాలి?
So you can take move forward with the sustainable development of Andhra Pradesh.
Open minds తరఫున సబ్జెక్టు ఇవాళ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో చర్చనీయాంశం అంటున్నాం. బ్రీఫ్గా అసలు ఏంటి ఈ సబ్జెక్ట్ గురించి తర్వాత వక్తలందరూ చెప్పాలి. 1900 ఇదివరకు లేదా ఈ సంస్కరణలు ఎప్పుడు జరగలేదా?
Constructed before 1980. Whether it's VTPS తీసుకున్నా, ఆర్టీపీపీ తీసుకున్నా, అలానే hydro power stations. Hydro power stations ఎలా వస్తాయి? ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కడితేనే వస్తాయి. లైక్ నాగార్జున సాగర్, శ్రీశైలం, ఇవన్నీ కూడా అప్పుడు వచ్చినవి 1980. 1980కి ముందు ఎందుకు ఇవన్నీ వచ్చినాయి? ఒక్కసారి ఆలోచించండి. హైదరాబాద్ పేరు ఎత్తితే there are more than 100 public sector undertakings ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐడిపిఎల్ అంటాం, బిహెచ్ఈఎల్ అంటాం. ఇలా ఐడిపిఎల్ లేకపోతే ఈరోజు ఫార్మా ఉండేది కాదు హైదరాబాద్లో. ఐడిపిఎల్ నుంచి ఐడిపిఎల్లో పనిచేసిన ఉద్యోగస్తులే బయటకు వచ్చి ఈ రెడ్డి ల్యాబ్స్ అని, రకరకాల దివి ల్యాబ్స్ అని ఇవన్నీ పెట్టుకున్న వాళ్ళు. మనం చూసేటువంటి పెద్ద ఫార్మా కంపెనీస్ అన్నీ కూడా ఐడిపిఎల్ ఉద్యోగస్తులుగా పనిచేసిన వాళ్ళు, ఒక నేషనల్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్. ఇలా సెవరల్ పబ్లిక్ సెక్టర్ అవన్నీ. ఇంతకుముందు ఆల్విన్ అని ఉండేది, ఇప్పుడు క్లోజ్ అయింది. అది చంద్రబాబు నాయుడు గారి టైంలో క్లోజ్ చేశారు. State government public sector undertaking. Watches ఇవన్నీ తయారు చేసేవాళ్ళు, ఫ్రిడ్జెస్ ఇవన్నీ మేము ఉద్యోగంలో చేరిన కొత్తలో అవే తెచ్చుకుని వాడుకునేవాళ్ళం ఆల్విన్ నుంచి. రిఫ్రిజిరేటర్స్, వాచెస్ ఇవన్నీ కూడా. లైక్ that మీరు డిఫెన్స్ రీసెర్చ్ గురించి చదువుకుంటారు, డిఆర్డిఎల్ అని. డిఆర్డిఎల్కి సంబంధించిన దాదాపు 10 ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్. అవన్నీ హైదరాబాద్లో ఆ టైంలో వచ్చినవి. అన్నీ కూడా ఆ రోజు focus was on infrastructure, public assets, public wealth creation. 80 తర్వాత కాలం మారింది. మనకు రీజనల్ పార్టీ, సినిమా స్టార్లు పార్టీలు పెట్టేసేసారు, వచ్చారు. ఒక్కటంటే ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కానీ, ఒక్కటంటే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, ఒక్కటంటే ఒక థర్మల్ పవర్ స్టేషన్ కానీ, హైడ్రో పవర్ స్టేషన్ కానీ ఈ రాష్ట్రంలో క్రియేట్ చేయలేకపోయారు. వచ్చినప్పటి నుంచి కూడా privatisation, education privatisation, health privatisation, ప్రతిదీ కూడా ప్రైవేటైజేషన్. ప్రైవేటైజేషన్ అర్థం ఏంటి?
ఈ ఏజ్లో మీరు తెలుసుకోవాలి. నా దగ్గర 10 రూపాయలు ఉంటుంది. 10 రూపాయలు నేను ఈక్విటీ కింద పెడతాను. ఒక పరిశ్రమ పెట్టాలండి.
జేవీఆర్ షాపింగ్ మాల్లో
Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. 1000 రూపాయలకే 3 జీన్స్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 4 షర్ట్స్, 1000 రూపాయలకే 5 రియాన్ టాప్స్, 1000 రూపాయలకే 4 బ్రాండెడ్ నైటీస్,
1200కి 2 క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్,
1000 రూపాయలకే 4 కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, 3 మార్బల్ షిఫాన్ శారీస్ 449 రూపాయలకే, పట్టు శారీస్ పై ఫ్లాట్ 10% డిస్కౌంట్. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale.
JVR shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
90 రూపాయలు బ్యాంకులో తెస్తాను అప్పు కింద. ఒక ఇండస్ట్రీ పెట్టి నడుపుతాను. ఆ 90 రూపాయలు ఎవరివి అప్పు తెచ్చేవి? టాటాలు, బిర్లాలు, పెద్దవాళ్ళు ఎవరు బ్యాంకుల్లో డబ్బులు దాచుకోరు. బ్యాంకులో నుంచి డబ్బు తీసుకుంటారు. ఎందుకు అంటే వాళ్ళు ఎవరు ఎక్స్పాండింగ్, వాళ్ళు ఎంపైర్లు పెంచుతూ ఉంటారు, ఇండస్ట్రీలు పెడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ అప్పులు కావాలి, సొమ్ము కావాలి కాబట్టి తెచ్చుకుంటారు తప్పితే బ్యాంకులో ఎవరు పెట్టరు. బ్యాంకులో పెట్టేది ఎవరు? మీరు, నేను. 1,00,000 రూపాయలు, 50,000 సేవింగ్స్ అకౌంట్ అయినా ఫిక్స్డ్ డిపాజిట్ అయినా ఇవి పెట్టుకుంటూ ఉంటాను. ఈ డబ్బు తీసుకుని, అంటే మన డబ్బు తీసుకుని 10 రూపాయలు 100 రూపాయలు వాళ్ళు ఇన్వెస్ట్ చేసి, అది కూడా యాక్చువల్గా ఇన్వెస్ట్ చేయరు, తర్వాత చెప్తాను. ఒక ప్రైవేట్ సెక్టర్ ఎంటర్ప్రెన్యూరియల్ దీంతో ఒక ఇండస్ట్రీ అని పెట్టి వచ్చిన లాభం మొత్తం కూడా వాళ్ళే తీసేసుకుంటారు. ఎవరికి పంచేది ఏమి లేదు. వాళ్ళు మనం చూస్తాం కదా, అంబానీ గారు 4,000 చిల్లర కోట్లు పెట్టి ఒక ఇల్లు కట్టుకున్నాడు, ఎన్నో ఫ్లోర్స్ తోటి. దాంట్లో చెప్తారు కదా, ఇన్ని ఫ్లోర్లు ఓన్లీ కారు పార్కింగ్లకి, ఇన్ని ఫ్లోర్లు స్విమ్మింగ్ పూల్స్ అని. ఇదంతా పబ్లిక్ సొమ్ముతో చేసినటువంటి వ్యాపారం. పబ్లిక్ సెక్టర్ అంటే ఏంటి? ప్రభుత్వం ఈక్విటీ పెడుతుంది అంటే మన సొమ్ము, అందరి సొమ్ము ప్రభుత్వం దగ్గర ఉండేది. ప్రభుత్వం అప్పు తీసుకొస్తుంది బ్యాంకులో, అది కూడా మనందరి సొమ్మే. మనకు ఉద్యోగాలు ఇస్తుంది. వచ్చినటువంటి ఆదాయం మొత్తం కూడా మళ్ళీ గవర్నమెంట్ బడ్జెట్కి ఇస్తుంది, అంటే ప్రభుత్వానికి ఇస్తుంది, బోనస్ రూపంలో, లాభాల రూపంలో గవర్నమెంట్కి ఇచ్చేస్తుంది, అంటే మనకే ఇచ్చేస్తుంది.